వాళ్ళు అక్కడ ఇస్తారమ్మా పంచమని, మేము పని చేస్తున్నాం. మా ఇందాక పంచిన అయిపోయినాయి. అది మళ్ళీ వస్తాం, మళ్ళీ వస్తాం మేము.
పట్టాలు
ఎవరికొకరికన్నా పెడితే రెస్పాన్స్ అవుతారు కదా, అవునా కదా?
ఆయన ఇప్పుడు వండుదామంటే కృష్ణ బ్యారేజ్ కొట్టుకెళ్ళేటట్టుంది అటుగా. పాపం వాళ్ళకి దారి లేదురా, ఎవరు రాని.
అవునా, నిజమేనా? కృష్ణ బ్యారేజ్ కొట్టి శంకుస్థాపన చేసిన బ్యారేజ్ అది.
ఏందే అది పట్టకెళ్ళని వంద రకాలు కాలు వస్తున్నాయి. అదే అలా ఒక బండి అడిగితే అది అది ఇవ్వట్లా.
ఈ ప్యాకెట్లు వదిలేసి
నా ఇక్కడ ఎందుకు పెట్టారు?
పైన పని చేద్దారా? తీసుకెళ్తానికి పంచడానికి తీసుకొచ్చి
బకెట్.
నేను పెట్టుకుంటలే.
ఏ మీకు
ఏ నాలుగు ప్యాకెట్లు అంటే
దాంట్లో గొల్ల గొల్ల అయిపోయింది.
వదిలేస్తున్నారు.
ఏమేం అవుతుంది, అటు ఇంకా ఎక్కువ ఉండేటట్టు.
వాటర్ అంటే వాటర్ అంటే ఇంకోటి అంటే ఏంటి?
వేస్తున్నా వేస్తున్నా.
ఏడే ఎక్కువ ఉన్నాయన్న ఇది.
ఇగో ఈ మొత్తం లోతున్నాయిరా, ఈ మొత్తం లోతు.
ఇక్కడికి రాక
ఎదరబా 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 నాన్న ఎదరబా ఎదరబా.
బండ్లేంద్రి.
పుల్లారంటే పుల్లారంటే
పుల్లారంటే
ఇగో ఇది ఇచ్చాను ఆడదాకా
ఇయ్యానా లాస్ట్ పులిహారు? అటు వెళ్ళు. అరే వాటర్ ప్యాకెట్లు
వాటర్ ప్యాకెట్లు అయిపోయి నాలుగు ఇగో చేస్తా.
ఎవరికి ఎవరికి
దా.
ఇక ఎర్రమూట అయిపోయినావు కదా, కొద్ది తక్కువ ఉంది.
బళ్ళు ఉన్నాయి. అయ్యో
బళ్ళు ఉన్నాయి.
ఆ లచ్చిగాడు ఎటు వెళ్ళినా ఏందో.
శివగాడు.